Hi hello నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు నా ముందున్న గెస్ట్ నా గెస్ట్ ఫ్రెండ్ అభి, ఢీ కంటెస్టెంట్. అంటే ఒక కంటెస్టెంట్, ఒక సీజన్ కంటెస్టెంట్ చెప్పలేము, అండ్ కొరియోగ్రాఫర్ కూడా. మనోడితో మాట్లాడదాం. మనోడు ఫస్ట్ ఇంటర్వ్యూ అంట, నాతో ఉంది ఫస్ట్ ఇంటర్వ్యూ. నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది మనోడు ఫస్ట్ ఇంటర్వ్యూ. ఎలా మాట్లాడతాడు, ఏం చెప్తాడు, మనోడు గురించి ఏంటి ఎవరికీ తెలియదు. ఎందుకంటే మనోడు మనోడు గురించి తెలుసుకుందాం అని చెప్పి నేను యూట్యూబ్లో ఇంటర్వ్యూ సెర్చ్ చేయడం జరిగింది. Interview Abhi interview, Abhi master interview, Abhi choreographer interview, Dhee interview, Dhee Abhi interview, M J Abhi interview, ఎక్కడ రాలే. ఈరోజు ఫస్ట్ ఇంటర్వ్యూ మనోడి కోసం మీకు చాలామంది వెయిట్ చేస్తుంటారు. ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చేసి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఇవన్నీ మీకు తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మనోడిని అడిగి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అభి, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. నేను బాగున్నాను.
బాగున్నావా?
ఆ!
Welcome to నా ఇంటర్వ్యూకి.
ఓహ్!
చాలా రోజుల నుంచి అడిగి అడిగి అడిగితే ఫైనల్గా వచ్చావు, ఈరోజు కుదిరింది.
అవును. ఈరోజు కుదిరింది. ఆ!
Thank you so much ఇంటర్వ్యూకి వచ్చినందుకు.
అయ్యో! పర్లేదన్న.
ఎలా ఉన్నావు?
బాగున్నానన్న.
బాగున్నావా?
ఆ!
ఎలా నడుస్తుంది సీజన్?
సూపర్. ఈ సీజన్‌కే అదిరిపోతుంది మొత్తం.
సూపరా?
చాలా బాగా నడుస్తుంది.
అదిరిపోతుంది.
బావుంది. సీజన్ కూడా చాలా బావుంది. ఇంక బయట రెస్పాన్స్ కూడా అంతా అదిరిపోయింది.
బాగుంది. పండు వినర్ అవుతాడా?
అవుతా <laughs> అవుతాడు. అవ్వాలని కోరుకుంటున్నా నేనైతే.
అదేంటి నీది నువ్వు అవ్వాలని కోరుకోవాలి కదా.
అంటే నాదుంది. నేను ఆల్రెడీ అయ్యాను కదా! సో, పాపం ఏమో మరి అన్నక ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు కాబట్టి, నేను కూడా ఒక ఆడియన్ లాగే అన్న కూడా అయితే బావుండని కోరుకుంటున్నా.
కొరియోగ్రాఫర్గా అయిపోయావు. స్టార్టింగ్ ఎంజే అభి ఏంటి? ఎంజే ఏంటి?
ఎంజే అంటే యాక్చువల్‌గా నేను మైకేల్ జాక్సన్ ఫ్యాన్ అనమాట. చిన్నప్పటి నుంచి.
ఓకే.
సో, చిన్నప్పుడు అది ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లో ఎంజే ఎంజే అని పెట్టుకునేవాడిని. మా ఇంటి పేరు కూడా ఎమ్ కలిసేది. మా ఇంటి పేరు ఎమ్ అనమాట. సో, అలా ఎంజే అని, అలా అభి ఎంజే అని మైకేల్ జాక్సన్ ఫ్యాన్‌గా అభి ఎంజే. సో, ఇంకా అది అలవాటు అయిపోయింది. పెద్దయిన తర్వాత కూడా బావుంది కదా అని ఇంక అట్లా అభి ఎంజే.
M J Abhi, M J Abhi, okay.
హ్మ్. అంతే. MJ అభి.
నువ్వు అంటే లైక్ మామూలుగా నేను ఇన్స్టాలో చూస్తున్నంతసేపు ఒక మంచి యాక్టివ్ పర్సన్ అవి.
హ్మ్.
టీవీ షోల్లో వచ్చేసరికి సైలెంట్గా అక్కడ కూర్చోవడం, లేకపోతే బయటకు వచ్చినప్పుడు సైలెంట్గా ఉండడం, మాట్లాడేటప్పుడు ఎందుకు ఇంట్రోవర్టా నువ్వేమన్నా?
హ్మ్. అబ్బా! అలా ఏం లేదన్న. మంచి పాయింట్లు అడుగుతున్నావు. అంటే ఇది చాలా మంది అడిగారు. బయట ఉన్నప్పుడు ఇంత ఇదిగా ఉంటావు ఎందుకు అక్కడ అని. ఏమో చిన్నప్పటి నుంచి మేము ఉన్నప్పుడు మా మాస్టర్ అంటే చిట్టన్న గాని, సాయితేజ మాస్టర్ గాని వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు అలా భయం భయంగా ఉండేవాళ్ళు అనమాట స్టేజ్ మీద. సో, ఆ భయం అనేది మాకు ఇప్పటికి స్టిల్ అలా అలవాటు అయిపోయింది. స్టేజ్ అంటే ఒక అమ్మో ఇలా ఉండాలి మాట్లాడడానికి. ఇప్పుడు జడ్జెస్ ఏమైనా మాట్లాడినా తిరిగి టక్మని ఓ పని చేయాలనిపిస్తది. వాళ్ళే ఏమనుకోరు, కానీ అది లోపల ఉంటది కానీ బయటికి రాదు. ఒకళ్ళు నేను ఇలా వేసాను అనుకో, ఆహా వీడికి ఇంత బలిసిందా, ఆహా వీడికి ఇంత ఎక్కువ అయిందా, వీడు ఇంత ఎక్కువ చేస్తా అలా అనుకుంటారని. బట్ వాళ్ళు అసలు అలా అనుకోరు. మాట్లాడచ్చు కదరా ఎందుకు అది ఇది అని అంటే ఏమో తెలియని ఒక భయం. ఆ చిన్నప్పటి నుంచి ఆ స్టేజ్ అంటే అదొక ఇదిగా.
ఒక
కానీ బట్ ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటు అవుతుంది. అప్పుడప్పుడు కొంచెం మాట్లాడుతున్నా పర్లా ఈ సీజను.
ఇప్పుడు ఈ సీజన్ కొంచెం మాట్లాడుతున్నాం.
ఆ!
అవును, కొంచెం కొంచెం మాట్లాడుతున్నాం.
కొంచెం మాట్లాడుతున్నాను ఈ సీజను. బట్ ఇది అందరికి ఉన్న డౌటే, నిజంగా స్టేజ్ మీద చాలా ఇదిగా ఉంటావు, అని అట్లా.
సరే, కొంచెం సైలెంట్‌గా.
ఆ! అది ముందు నుంచి నాకు చిన్నప్పటి నుంచి ఆ స్టేజ్ అనేది అమ్మో!
హ్మ్. హ్మ్.
మనం మాట్లాడకూడదు. ఆ! Thank you sir అని చెప్పాలి. ఏమైనా మాట్లాడితే ఓకే సార్ అని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంతే.
ఓకే.
ఇంకా ఇంక వేరే ఏం తెలియదు అట్లా.
ఏ మాటకి ఆ మాటగా నీ డ్రెస్సింగ్ స్టైల్ అంత బాగుంటుంది.
అబ్బా! Thank you అన్న.
ఫోటో షూట్లు కూడా బాగుంటాయి.
నిజంగానా?
ఫోటో షూట్స్ కూడా చాలా బాగుంటాయి.
Thank you అన్న.
ఎక్కడ లేని స్టిల్స్ అంటే డాన్సర్ కాబట్టి వస్తాయా?
ఆ! మేబీ అంతే. అది ఆ పాటకి ఇలా బ అబ్బా!
అంతేనా? అడిగారు ఎవరైనా నిన్ను?
చాలా మంది అడిగారన్న.
కదా నీ ఫోటో షూట్స్.
ఆ! ఆ! వాటిల్లో అంటే మే బేసిక్‌గా జ అంటే రీల్స్‌కి బా లైక్స్ అయన్నీ వచ్చేస్తాయన్న.
హ్మ్.
రీల్స్‌కి కొన్ని బా రీచ్ అవ్వడం అలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది పోస్ట్‌కి చూస్తే ప్రతి పోస్టు వన్ మిలియన్ ఎళ్తది.
హ్మ్.
పిక్సే.
హ్మ్. హ్మ్.
పిక్స్ ఎప్పుడు వన్ మిలియన్ ఎళ్తది.
హ్మ్.
లైక్స్ కూడా హండ్రెడ్ కే లైక్స్ వస్తాయి.
హ్మ్.
అప్పుడు నిజంగా నాకు అర్థమైంది. ఓహో! వీళ్ళకి నా ఫోటోలంటే ఇంత బాగా నచ్చాయి. ఆ ఆ సాంగ్‌కి తగ్గట్టు పెడతా ఉన్నా అన్నట్టు.
హ్మ్. ఏ నేనే ఏ ఫోటో ఏ స్టిల్ పెట్టాలి, అభి ప్రొఫైల్కి వెళ్తే ఈ ఫోటో స్టిల్ పెడదాము, ఏ నిజం ఈ ఫోటో స్టిల్ పెడదాం ఒకసారి మనం.
<chuckles> అయ్యా! అవునా అన్న? Thank you అన్న.
కానీ ఎప్పుడు పెట్టగా ట్రై చేశాను కానీ అవ్వలా
అవుతదన్న. ఈసారి నేను నేను దింపుతాను ఈ స్టిల్లులు పెట్టి అలా ఏదో రోజైనా ఒకరోజు చేద్దాం అలాగా.
నాకు. నాకు రాలేదు రాలేదు కదా.
లేదు నేనున్నాగా నేను చేపిస్తాను.
Okay done.
ఖచ్చితంగా.
అభి లైక్ మైకేల్ జాక్సన్ అంటే ఇష్టం, మరి డ్యాన్స్ ఎక్కడ నేర్చుకున్నావు, ఎవరు నేర్పించారు నీకు, ఎలా వచ్చావు ఇలా ఎక్కడ దాకా?
హ్మ్. హ్మ్. ఎలా అంటే ఇంక చిన్నప్పటికెళ్ళాలి స్టోరీ.
వెళ్ళు, నేను నీ నీ గురించి ఎవరో తెలియదు కాబట్టి చెప్పినా వింటాం.
సో, నా ఆ! నిజం తెలీదన్న.
యా
అండ్ ఇంకోటేంటంటే ఇది నాకు చాలా స్పెషల్ అనమాట. నువ్వు ఎన్నో ఇంటర్వ్యూలు చేసుంటావు.
యా
నేను ఇప్పటి వరకు ఎప్పుడు కుదరలే. కుదరలే అంటే చాలా సార్లు వచ్చాయి. అందరూ అడిగారు గానీ ఎప్పుడూ చేయలేదు. ఇంకా అన్నతో కుదిరింది. దానికి కూడా రీజన్ ఉంది. ఫస్ట్ అది చెప్పి ఆ తర్వాత నా గురించి చెప్తాను.
okay done done.
ఇంతకుముందు ఏంటంటే యాంకర్ శివ అన్న ఇంటర్వ్యూలు అంటే అసలు నాకు ఎళ్ళబుద్ధి కాదు. అమ్మో! ఇంటర్వ్యూలు అంటే ఎలా ఉంటాయి బాబు వెళ్ళొద్దని. బట్ ఆఫ్టర్ బిగ్ బాస్ అసలు మా అమ్మ మీకు చాలా మంచి ఫ్యాన్ అనమాట. నీ నీ గురించి నేను తెగ చూసేవాడిని.
Thank you, thank you.
మీ గురించి కానీ బిందు మాధవి గారి గురించి కానీ అసలు బాగా చూసేవాళ్ళం. సో అప్పటి నుంచి ఆ తర్వాత ఇంక మనం కలవడం, ఇంక ఇంటర్వ్యూలు ఓకే ఇంక చేస్తే అన్నతోనే చేద్దాం అని ఇంకా ఇప్పటి నుంచో మనం అనుకొని అనుకొని ఇది నాకు చాలా స్పెషల్ ఇంటర్వ్యూ అనమాట.
అవును మనం okay, thank thank you so much.
Thank you అన్న, నాకు గుర్తుండిపోద్ది. సో మా నువ్వు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే చిన్నప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్లో మా అన్నయ్య, మేము ముగ్గురు అన్నదమ్ములు మొత్తం. ముగ్గురు అన్నదమ్ముల్లో మా అన్నయ్య ఏంటంటే ఒకడు పెద్ద ఆయన డ్యాన్స్ వేసేవాడు. వాడికి బాగా డ్యాన్స్ వచ్చు అనమాట. సో వాడి స్కూల్ యానివర్సరీ అప్పుడు యాన్యువల్ డేకి ఒక సాంగ్ డ్యాన్స్ చేస్తున్నాడు. డ్యాన్స్ వేసినప్పుడు ఏమైందంటే అన్న కొంచెం టెన్షన్ వస్తుంది, పర్లేదు ఫ్రీగా ఉండొచ్చా?
ఏ చెప్పు చెప్పు, ఏం కాదు, ఫ్రీగా ఫ్రీగా చెప్పు. ఏం చెప్పు, ఫ్రీగా చెప్పు, ఏం లేదు, హ్యాపీగా చెప్పు.
లెంత్ ఎక్కువ చెప్తున్నాను అలాగే సరే.
ఇంకా చాలా లెంత్లు ఉన్నాయి ఇంటర్వ్యూలు, మూడు గంటల ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి.
అయి ఆహా అయితే ఓకే.
నువ్వు అసలు అలా లేదు చెప్పు చెప్పు, చిచ్చి చిచ్చి నువ్వు చెప్పు, నేను హ్యాపీగా వింటా.
మళ్ళీ ఏమో లెంత్ ఏమైనా ఇది అవుతుందేమో అని నేను చాలా టెన్షన్ టెన్షన్ ఫీల్ అవుతాను. ఓకే.
నీ స్టోరీ కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి చెప్పు.
<chuckles> సో అట్లాగా అన్నయ్యకి యాన్యువల్ డే జరుగుతున్నప్పుడు అన్నయ్య డ్యాన్స్ పర్ఫామ్ చేస్తున్నాడు. చేస్తున్నప్పుడు అప్పుడు వాడు అసలు జనాలందరూ ఫుల్ ఈలలో విజిల్స్ కొడితే కొట్టాలి సాంగ్ వేసాడు అనమాట. జనాలందరూ ఫుల్గా ఈలలో విజిల్స్. మా నాన్న అయితే వాడికి పక్కకి పిలిచి అప్పుడు నైంటీ రూపీస్ ఇచ్చాడు వాడికి ఆ డ్యాన్స్ నచ్చి.
అప్పట్లో పది రూపాయలు ఇవ్వడమే అసలు ఎక్కువ.
ఎక్కువ.
అలాంటిది అడిగి నైంటీ రూపీస్ ఇచ్చాడంటే అమ్మా వీడికి ఇలా ఇచ్చాడనంటే ఓకే మనం డ్యాన్స్ వేయాలి, డ్యాన్స్ నేర్చుకోవాలి అని చెప్పేసి అప్పుడు స్కూల్లో లంచ్ టైంలో అట్లా గ్యాప్ ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని అనమాట. చిన్న చిన్న ఫ్లిప్పులు, ఆ టీవీలు చూసి, మా సిటీ ఛానల్లో సాంగ్లు వస్తూనే ఉండేవి, మైలోజ్ గాన్ అని, మన చిరంజీవి గారి సాంగ్, శంకర్ దాదా సాంగ్లు ఎన్ని వస్తుండే, అన్ని చేస్తూ ఉండేవాడిని. సో అట్లా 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 డ్యాన్స్ నేర్చుకున్నప్పుడు మేము ఉన్న చోట వాంబే కాలనీ అని ఒక ఏరియా ఉండేది. ఆ వాంబే కాలనీ ఏరియాలో పలానా డ్యాన్స్ మాస్టర్ అని చెప్పేసి ఒకళ్ళు ఉన్నారు, ఆ వాళ్ళ దగ్గర వాళ్ళు డ్యాన్స్ నేర్పిస్తారంట అది ఇది అని చెప్పేసి చెప్పారు ఒకడు ఫ్రెండ్. అవునా, ఆ విజయవాడలోనే, ఇదంతా విజయవాడలోనే అలా జరిగింది.
విజయవాడ విజయవాడలో బాంబే కాలనీ బాంబే. అవును.
సో మేమందరం ఒక గ్రూప్, ఒక ఐదుగురు అన్న ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. నా ఫ్రెండ్స్ ఎవరంటే చిన్ని, కరుణ్, రాజేంద్ర, లక్ష్మణ్, నేను. ఇప్పటికీ మేము స్టిల్ ఐదుగురు అలాగే ఉన్నాను.
ఐదుగురే అంట. అవును, విన్నాను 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 విన్నాను.
సో మేము ఐదుగురం డ్యాన్స్ నేర్చుకున్నాం. నేను వేస్తే వీడు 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 అలా అలా మేము ఐదుగురం స్కూల్లో అయితే డ్యాన్స్ స్టార్ట్ చేస్తాం. చెయ్యంగానే అరే ఇలా కాదు, అట్లా కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది, అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి అందరూ అనుకున్నప్పుడు అప్పుడు మన చిట్టి మాస్టర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళంగానే వెయ్యండి డ్యాన్స్ అన్నాడు, వేసాం అందరం. వేసిన తర్వాత ఓకే బాగుంది, అంతా చేయండి, మంచిగా డ్యాన్స్ చేయండి అన్నాడు. ఇంకా డ్యాన్స్ నేర్చుకున్నాము. ఇంకా మాకేంటంటే చిట్టన్న ఆ బావిలోకి వెళ్ళి దూకేయండి అన్నా కూడా దూకేస్తాం, అంత పిచ్చి. అంటే మా ఫస్ట్ గురువు ఆయనే, అంత పిచ్చి. అలాంటి ఒక డ్యాన్సరు ఆయన ఒక డ్యాన్స్ నేర్పిస్తున్నాడు మాకు అని అప్పుడే మాకు ఇలా ఉంటుందా, మా మాస్టర్ని మించిన తోపు డ్యాన్సర్ ఎవ్వరు లేరు అని మాకు విజయవాడలో ఇంక మేము ఫిక్స్ అయిపోయాం అనమాట.
ఇప్పుడు ఉన్నారు ఇంకా చాలా మంది.
అంటే అలా లేదు, అదే చెప్తా.
అదే అదే చెప్పు సరే.
అయితే తర్వాత మేము వచ్చాం. వచ్చిన తర్వాత నేర్చుకున్నాము. ఒక కాంపిటీషన్ అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అనేది కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక కాంపిటీషన్ పెడతారు, ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ అని చెప్పేసి. దాంట్లో నేనే అప్పుడే లీడ్గా ఒక సాంగ్ చేశాను అనమాట. లీడ్గా సాంగ్ చేశాను, పర్ఫామ్ చేసాం, అంతా బాగానే ఉంది, ఫస్ట్ ప్రైజ్ కొట్టాం, బాగుంది. సో ఇంట్లో మా అమ్మకి ఏంటంటే డ్యాన్స్ అనేది అసలు ఇష్టం ఉండదు. ఇష్టం ఉండపాటికి ఒకరోజు ఏమైందనంటే ఒక అనకాపల్లి అనే దగ్గర షో వచ్చింది.
ఈవెంట్స్ అవుతుంటాయి. అవును.
ఆ ఈవెంట్ కాదు, కాంపిటీషన్ అనమాట, డ్యాన్స్ కాంపిటీషన్.
కాంపిటీషనా? ఓకే.
కాంపిటీషన్ వచ్చింది. నేను అప్పుడు సెవెంత్ క్లాసు సిక్స్త్ క్లాసు చదువుతున్నా. అరే ఇలాగ వచ్చిందిరా, రావాలరా అని చెప్పేసి చిట్టన్న పిలిచాడు. మేము రాజన్న అంటాం, యాక్చువల్లీ చిట్టన్న కాదు, మాకు ముందు నుంచి రాజన్న అని తెలుసు ఆయన.
ఓకే.
రాజన్న, ఆయన పేరు చిట్టి రాజు, మేము రాజన్న రాజన్న అని పిలుస్తాం.
చిట్రాజ్. ఓకే.
సో డీకి వచ్చిన తర్వాత చిట్టన్న అయింది అది.
చిట్ అయిపోయింది. అవును.
సో ఆ రాజన్న అన్న ఓకే అన్న నేను వచ్చేస్తానని చెప్పేసి ఇంట్లో చెప్తుంటే ఇంట్లో
పంపించట్లే, చదువు పోతుందని.
అమ్మకేమో వద్దు, వాళ్ళు ఏదో చేసేస్తారు, కిడ్నాప్లు చేస్తారు అది ఇది అని అమ్మకి అలా. సో నేనేంటి ఇంకా లేదు అని చెప్పేసి ఒకరోజు వీళ్ళు పడుకుంటే రాత్రి జంపు ఇంట్లో నుంచి.
వెళ్ళిపోయావా?
ఆహా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను.
ఆ!
మా అమ్మ ఏమంటే ఇంకా ఎమ్మటే చిట్టన్నకి ఫోను చేసింది.
హ్మ్.
చిట్టన్న ఫోను చేసి "నువ్వు నా కొడుకుని తీసుకురాకపోతే అర్జెంట్‌గా నీ మీద పోలీస్ కేసు పెట్టేస్తాను.
హ్మ్.
ఎక్కడున్నా రావాలి." మా అమ్మ ఫుల్ రఫ్ అండ్ టఫ్ అనమాట.
హ్మ్.
ఎక్కడున్నా రావాలి అనంగాల్నే మా అన్న అన్న చిట్టన్న అడ్రస్ చెప్పాడు.
హ్మ్.
మా అమ్మొచ్చింది. నాకు రోడ్డు మీద జుట్టు పట్టుకొని లాక్కెళ్ళింది నన్ను.
ఉనికి. ఆ!
జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి ఏంట్రా ఇది ఇది అని చిట్టన్నని ఫుల్ తిట్టేసి, నా పిల్లోడిని నువ్వే చేస్తున్నావు, చెడగొట్టేస్తున్నావు, అది కేసు పెట్టేస్తాను అది ఇది అని చెప్పేసి సో అట్లా తీసుకెళ్ళిపోయింది.
హ్మ్. హుహు.
నేను ఫుల్ ఏడుపు.
హ్మ్.
ఈ మామూలు ఏడుపు కాదు. నాకేంటంటే ఇంట్లో మా అమ్మమ్మ అన్న.
హ్మ్.
మెయిన్ మా అమ్మమ్మ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆవిడ.
హ్మ్.
మా అమ్మమ్మ లేనిదే నేను లేను.